బీసీల కోసం పోరుబాట ఢిల్లీ మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్ర ప్రభుత్వం శ్రీ rahul gandi గారి హామీ మేరకు భారత్ జోడో యాత్ర సందర్భంగా telangana రాష్ట్ర పర్యటనలో telangana లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు పెంచడము, telangana రాష్ట్రంలో ఉన్న జనాభాను లెక్కించడమే కాకుండా అన్ని కులాల యొక్క వివరాలను సేకరించి ఆయా సామాజిక వర్గాలకు చేయాల్సిన న్యాయాన్ని చేయడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తామని వారు పాదయాత్ర సందర్భంగా telangana ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. శ్రీ rahul gandi గారి భారత్ జోడో యాత్ర సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు telangana రాష్ట్ర ప్రజలు telangana లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. telangana లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మా మంత్రిమండలి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలుపెట్టి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి జనగణనలో కులగణనను సంపూర్ణ వివరాలను సేకరించి ఆ వివరాల సేకరణ తర్వాత విద్యా ఉద్యోగ అవకాశాలలో నలభై రెండు శాతం ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా రాజకీయాలకు సంబంధించి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని శాసనసభలో రెండు బిల్లులను ఆమోదించి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలను హైకోర్టు సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల నిర్వహించమని ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎన్నికల నిర్వహణకు అడ్డు వస్తున్న ప్రతిబంధకాలను పరిశీలించినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రశేఖరరావు గారు స్థానిక సంస్థల్లో యాభై శాతానికి మించకూడదు రిజర్వేషన్లు, యాభై శాతం పరిమితం చేస్తూ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన చట్టం అడ్డంకిగా మారడంతో అప్పటికప్పుడు మా ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా చంద్రశేఖరరావు గారు తెచ్చిన చట్టాన్ని సవరించి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ను కూడా గవర్నర్ గారు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించడంతో నాలుగు నెలల క్రితం విద్యా ఉద్యోగ అవకాశాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఓబీసీలకు, స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఓబీసీలకు రెండు బిల్లులు దాదాపుగా నాలుగు నెలలు పూర్తయినా రాష్ట్రపతి గారు ఆమోదించలేదు. అదేవిధంగా చంద్రశేఖరరావు గారు తెచ్చిన చట్టం బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచడానికి అడ్డంకిగా మారడంతో ఆ అడ్డంకిని తొలగించి